పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
అమరావతిపై అనుచిత వ్యాఖ్యల విషయంలో ఆ కేసుకు సంబంధించి అరెస్ట్ అయిన ఏ టూ కొమ్మినేని శ్రీనివాసరావుకి సుప్రీంకోర్టు బెయిల్ ప్రసాదించింది. ఓవరాల్గా ఈ ఇష్యూని పర్స్యూ చేసిన తర్వాత కోర్టు చెప్పిన మాటలేంటి? కొమ్మినేని శ్రీనివాసరావుకి బెయిల్ వచ్చినంత మాత్రాన అమరావతి మీద వేసినటువంటి అభాండాలు చెరిగిపోయినట్టేనా? ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ లింగమనేని శివరాం ప్రసాద్ గారు ఉన్నారు. శివరాం ప్రసాద్ గారు నమస్కారం. చాలా సీనియర్ మోస్ట్ జర్నలిస్టు, అదే అక్కడ క్రైటీరియా అయినట్టుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యల్లో ఆయన క్రిమినల్ కాదు, నేర చరిత్ర లేదు, అలాంటప్పుడు ఇంత సీరియస్గా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పని బెయిల్ ఇచ్చినట్టుగా న్యూస్ వచ్చేసింది. సో ఎలా చూడాలి ఈ కేసుని? ఎందుకంటే మొదటి రెండు రోజులైతే ఒక రకమైన అలజడి వాతావరణం, పోటాపోటీగా గొడవలు, రగడలు, వీళ్ళు వీళ్ళు ప్రచారం చేశారంటే వాళ్ళు ప్రచారం చేశారని ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకున్నారు. సో ఇది ఎలా చూడాలి మనం ఈ బెయిల్ ప్రక్రియ?
అంటే ఇక్కడ బెయిల్ రావటానికి ఆయన సీనియర్ జర్నలిస్ట్ అని ఒకటే కాదు, ఆయన వయసును కూడా మెన్షన్ చేశారు ఆ లాయర్స్. డెబ్బై ఏళ్ళు పైన ఉన్నారు అని ఒకటి. రెండోది, ఆయన ఎక్కడ పారిపోలేదు, ఆయన అంతటికి ఆయనే వచ్చాడు. ఆయన వెళ్ళగానే సరెండర్ అయ్యాడు. ఆయన ఏదన్నా దీనికి కూడా సహకరిస్తాడు అన్న దాని మీద తప్ప అదేం పాజిటివ్ దీని కింద కాదు.
ఓకే.
సహజంగా ఇదేమంత పెద్ద క్రిమినల్ కేసు కూడా కాదు కదా, ఇదేమంత పెద్ద క్రిమినల్ కేసు కూడా కాదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఏదైతే అన్నారో, ఇది సీ సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ అన్నారు కదా, సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ అన్న ఆయనకి కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఆయనకి ఆయన ఎంత గౌరవంగా బిహేవ్ చేయాలి, రాష్ట్రం రాష్ట్రం కానీ లేకపోతే దేశానికి సంబంధించి కానీ ప్రజల మధ్యలో నిజాలు బయట పెట్టాలి తప్ప వాళ్ళ మధ్యలో అనుమానాలు, విద్వేషాలు, లేకపోతే ఒక ప్రాంతాన్ని అవమానకరంగా మాట్లాడటం ఇటువంటివి చేయకూడదు కదా.
అవును అవును అవును
అటువంటి చే చేశాడంటే ఇప్పుడు ఆయనకి ఒక విధంగా ఆయన చేసే ప్రొఫెషన్ ఆయన అవమానించినట్టు.
అవును.
ఇప్పుడు అంత సీనియర్ అయ్యి ఉండి మీకు ఒక కొన్ని బాధ్యతలు ఉండి
అంటే ఆయన ఒక వ్యాఖ్యలు చేస్తుంటే, ఒక వ్యక్తి వ్యాఖ్యలు చేస్తుంటే ఆయన నవ్వినంత మాత్రాన ఆయన అరెస్ట్ చేస్తారా అని కోర్టు
నవ్వటం కాదు. ఆ రోజు నేను విన్నా ఏది మొత్తం ఆ డిబేట్ అని, నవ్వటం కాదు, మీరు అట్లా అనకూడదేమో, అంటే మిమ్మల్ని తిడతారేమో, కానీ నేను కూడా నేను కూడా ఆ పేపర్లో చూసా చూసినట్టు గుర్తు నాకు కూడా, నేను కూడా ఇంగ్లీష్ పేపర్లో చూశాను అని కంటిన్యూ చేశాడు ఈయన.
చూశారు మీరు, ఆ డిబేట్ చూశారు, ట్రోలింగ్ చేస్తారేమో. అవును అవును.
ఎక్కడ చూశాడు అసలు, ఏ పేపర్లో అని చెప్పండి నాకు. పేపర్లో దాంట్లో ఈ ఇది ఆ ఉమెన్ సంబంధించి
Women sex worker, female sex workers అనేటువంటి కేటగిరీ
సెక్స్ వర్క్స్ దాని మీద చేసిన దీంట్లో ఫస్ట్ కర్ణాటక ఉంది, సెకండ్ ఆంధ్రప్రదేశ్ ఉంది, థర్డ్ మహారాష్ట్ర ఉంది.
సర్వే. అవును
అంతే తప్ప ఎక్కడా దాంట్లో అమరావతి ప్రస్తావన కానీ, ఈ ఏరియాలో ఎక్కువ ఈ ఏరియాలో తక్కువ అని కానీ అసలు ఏమీ లేదు. ఆ తర్వాత ఆ కాలం కూడా ఇచ్చారు కదా, ఎక్కడా ప్రస్తావన లేదు.
అవును అవును.
దాన్ని తీసుకొచ్చి అంటే అమరావతి ఏదో చంద్రబాబు నాయుడు గారు అన్నాడు, అసలు అక్కడ ప్రస్తావన అమరావతికి సంబంధించిందే కాదు ఆ డిబేటు,
అవును అవును. కానీ అమరావతిని తీసుకొచ్చారు.
దాన్ని తీసుకొచ్చారు. అంటే అది ఇంటెన్షనల్గా చేసినట్టు కదా. దానికి ఈయన ఇచ్చిన ఏది విమర్శ కూడా అట్లాగే ఉంది. దాన్ని ఏ విధంగా అంటారు అసలు? మీకు ఏముంది అక్కడ? మీరు ఒక కామెంట్ చేశారు అనుకోండి, మీరు అదే చైర్లో కూర్చుని కామెంట్ చేసినప్పుడు మీకు ఆ కామెంట్కి ఆధారాలు చూపించాలి కదా.
అవును, ఆయన చూపిస్తున్నాడు కదా, ఏదో వార్తాపత్రికలో వచ్చిన కథనాలు, ఏవో న్యూస్ పేపర్లో వచ్చిన కథనాలు, వెబ్సైట్లో వచ్చిన కథనాలు అవి చూపిస్తున్నాడు కదా.
ఏం వార్తాపత్రిక, న్యూస్ పేపర్లో వచ్చింది అవి కాదు కదా. ఏదన్నా ఒక ఏజెన్సీనో లేకపోతే ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీనో లేకపోతే గవర్నమెంట్ ఏజెన్సీలు వాళ్ళు చేస్తే అది కరెక్ట్. అంతేగాని ఈ ఏరియా ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు హైదరాబాద్లో మొన్న డ్రగ్స్ దొరికినాయి, మా సింగర్ మంగ్లీనో ఏదో వాళ్ళ పార్టీలో డ్రగ్స్ దొరికినాయి అన్నారు.
గంజాయి గంజాయి
హైదరాబాద్ మొత్తం ఇప్పుడు డ్రగ్ క్యాపిటల్ అనేద్దామా?
అనలేం కదా.
అనలే కదా.
అవును.
అట్లా ఒక సిటీ అంటే ఏదైనా సరే సిటీస్ ఉన్నాయనుకోండి సహజంగా జరుగుతుంటాయి. ఇప్పుడు విజయవాడ ఉంది పెద్ద సిటీ, అట్లా గుంటూరు ఉంది, జరగవచ్చు. దాన్ని పట్టుకుని మీరు లేకపోతే వైజాగ్ ఉంది జరగవచ్చు. ఎక్కడ సిటీస్ ఉన్న చోట ఇటువంటివి జరుగుతాయి.
అవును అవును.
దాన్ని పట్టుకుని మీరు అంటాం ఒకటి
కానీ ఇప్పుడు ఇది ఇదంతా మొత్తం అనైతికంగా నియంతృత్వంతో అరెస్ట్ చేసినటువంటి ప్రభుత్వానికి ఇది చంపపెట్టు అని జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ రియాక్ట్ అయ్యారు ఆయన బెయిల్ ప్రకటనతో.
అదేదే ఆయన ఎక్కడ మాట్లాడాలో ఎక్కడేం మాట్లాడాలో ఎక్కడేం మాట్లాడకూడదో ఆయనకు అర్థం కావట్లేదు అనుకుంటా. ఇక్కడేమి గవర్నమెంట్ని సుప్రీంకోర్టు ఏం మందలించలా. ఒక విధంగా చెప్పాలంటే కింద కోర్టులో ఆయన మందలించారు. ఎవరిని? కొమ్మినేని గారిని.
కొమ్మినేని.
మీరు యాంకర్గా కూర్చుని ఏం మాట్లాడాలో మీకు తెలియదా, ఏ విధంగా చేస్తారు మీరు? ఇప్పుడు వాక్ స్వాతంత్రం గురించి మాట్లాడారు కదా, నైన్టీన్ వన్ article nineteen one మరి ఆర్టికల్ నైన్టీన్ టూ కూడా మీకు మా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కదా, ఏది పడితే అది మాట్లాడకూడదు, వర్గ వైషమ్యాలు పెంచకూడదు, ప్రాంతీయ విద్వేషాలు పెంచకూడదు అని కూడా ఉంది కదా.
అవును అవును, article nineteen one తెలియాలి కదా. అవును
మీ వ్యాఖ్యలకి ఆధారాలు లేకుండా మాట్లాడకూడదని ఉంది కదా. మరి అటువంటిప్పుడు ఏ విధంగా చేశారు?
అవును అవును
బాధ్యత ఎక్కడుంది మీకు? ఇవాళ ఇప్పుడు అట్లా అనుకుంటే కృష్ణరాజు గారే వాళ్ళ కోర్టులో ఏదో వచ్చింది, ఏది నేను తప్పు చేసిన నా ఇంట్లో నా కూతురును భార్య కూడా నన్ను విమర్శించారని అన్నారు.
అవును అవును అవును
అంటే దీనికి ఒకటే ఉదాహరణ మీకు, జోగి రమేష్ గారు ఈ మధ్యన ఒక వీడియో వచ్చింది చూశారు కదా,
అవును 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 ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు.
ఇంటర్వ్యూలో చెప్పాడు. అంతకుముందు ఏం చేశారు, వెళ్ళిపోయారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, ఆడవాళ్ళ గురించి మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఇంటికి వెళ్తే మా వైఫ్ నన్ను ప్రశ్నించింది, నువ్వు ఏ విధంగా చేయటం ఏంటి, దీనికైనా మిమ్మల్ని అసెంబ్లీ అసెంబ్లీకి పంపింది అని నన్ను అడిగింది.
అవును, అసెంబ్లీ భవన్. అవును.
మేము తప్పు చేసాం, అమరావతి విషయంలో తప్పు చేసాం, ఈ విషయంలో తప్పు చేసాం అన్నారు. నీకు అదే ఆయన ఒక మాజీ మంత్రి, జగన్మోహన్ రెడ్డి గారు ఫాలో అయ్యారు, అనుచరుడు.
ఆయన చెప్పిన మరుసటి రోజే వీళ్ళు కామెంట్లు చేశారు కదా.
ఆయనకి రియలైజేషన్ వచ్చినప్పుడు ఈయనకి ఇంకా రాకపోతే
అవును,
వచ్చే వరకు ప్రజలు మిమ్మల్ని నమ్మరు, పట్టించుకోరు,
వదిలిపోయి పట్టించుకోరు. కానీ అంటే ఇప్పుడు రిలీజ్ అవ్వడము ఇది అంతా ఒక ఆస్పెక్ట్ అయితే, ఇప్పుడు ఈ డిబేట్లో మెయిన్గా వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తి పరిస్థితి, ఆయన కూడా ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్తారా? ఒక కేసు, ఈ కేసులోనే, ఇదే కేసులో ఏ టూకి బెయిల్ వచ్చినప్పుడు ఏమన్నా కూడా వచ్చే అవకాశం ఉంటుందా?
చెప్పలేము. ఎందుకంటే ఈయన కదా మెయిన్ అంది, ఆయనకి మెయినే. దానికి ఒక బెనిఫిట్ ఏమొచ్చిందంటే ఆయన అన్నదానికి యాంకర్కి ఏం సంబంధం అనేది సుప్రీంకోర్టు క్వశ్చన్ చేసింది.
అదే.
అక్కడేం క్లీన్ చిట్ రాలా, వీళ్ళు చెప్పుకున్నట్టు క్లీన్ చిట్ లేకపోతే న్యాయం జరిగింది. ఏం న్యాయం? బెయిల్ అయితే న్యాయం జరిగినట్ట. మరి అయితే వీళ్ళు అరెస్ట్ చేసి లోపల పెట్టారు చంద్రబాబు నాయుడు గారిని, అచ్చెన్నాయుడు గారిని, కొల్లు రవీంద్ర గారిని, వీళ్ళందరినీ అరెస్ట్ చేసి పెట్టారు.
కొల్లు రవీంద్రని.
అందరికీ బెయిల్ వచ్చింది, న్యాయం జరిగినట్ట? నువ్వు అన్యాయం చేసినట్టు అయిపోతుందా బెయిల్? అది కాదు కదా, బెయిల్ రావటం అనేది సహజం.
అవును, రైట్.
నార్మల్గా ఏంటంటే వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఆయనకి కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఇష్యూస్ అవి ఉన్నాయి, ఇవన్నీ ప్రజెంట్ చేస్తారు.
సో ఆ కన్సిడరేషన్లో మానవతా దృక్పథంతో ఇచ్చినట్టు చూడాలి ఇక దీన్ని.
అంతే, మానవతా దృక్పథం. అట్లాగే కింద కోర్టు ఏ కండిషన్స్ అయితే పెడుతుందో ఆ కండిషన్స్ లోబడే బెయిల్ అని ఇచ్చారు.
సో ఇప్పుడు మళ్ళీ ఆయన కామెంట్లు చేయడానికి గ్యారంటీ ఏంటి? ఇప్పుడు బెయిల్ బెయిల్ పైన ఉన్నారు కదా, మళ్ళీ
వాళ్ళు కామెంట్ చేయొద్దు అమరావతి గురించి అని కండిషన్ పెట్టారు కదా సుప్రీంకోర్టు, నువ్వు అమరావతి గురించి ఏ విధమైన వ్యాఖ్యలు చేయొద్దు అని చెప్పి అది కూడా వచ్చింది కదా.
స్పెసిఫిక్ కండిషన్స్ పెట్టారా? కానీ అంటే బెయిల్ వచ్చింది కాబట్టి బై ప్రొఫెషన్ మళ్ళీ ఆయన డిబేట్స్ మొదలు పెడతారు కదా, ఏ టాపిక్ అయినా మాట్లాడవచ్చు కదా.
మాట్లాడవచ్చు, కానీ అది నేను అనేది అదేనండి, బాధ్యత ఉండాలి. ఒక సీనియర్ జర్నలిస్ట్ అని ట్యాగ్ ఉన్నప్పుడు దానికి తగినంత బాధ్యత కూడా ఉండాలి.
రైట్.
ఇప్పుడు హైగా కోర్టులో, ఇప్పుడు సుప్రీంకోర్టులో ఉన్నాడు సీనియర్ అటార్నీ అంటే దాని మీనింగ్ ఏంటి? అతను వచ్చి ఒకవేళ అతను రావటం లేట్ అయితే జడ్జి కూడా వెయిట్ చేస్తాడు వాళ్ళ కోసం.
ఓకే.
వాళ్ళు ఒకవేళ ఏదైనా ఇంకో కోర్టులో ఉండి ప్రజెంట్ అవటానికి లేట్ అయిందనుకోండి, జడ్జి వెయిట్ చేస్తాడు అతను రాలేదని.
సో వాళ్ళ వాళ్ళ అనుభవానికి ఇచ్చే గౌరవం అది.
గౌరవం, ఆ గౌరవం నీకు నువ్వు తెచ్చుకోవాలి కదా.
రైట్
తెచ్చుకోవాలనుకుంటే నువ్వు ఇటువంటి పనులు చేయకూడదు కదా.
రైట్.
ఇప్పటికైనా మళ్ళీ రియలైజేషన్ వస్తుందో రాదో.
కానీ అమరావతి అంటే ఒంటికాల మీద వేస్తున్నారు కదా ఇప్పుడు కూడా. ఇంకా ఇప్పుడు ప్రజలు తీర్పు ఇచ్చారు, మూడు రాజధానులు అని వాళ్ళు అన్నారు, ఒక రాజధాని వీళ్ళు అన్నారు, చివరికి వీళ్ళు గెలిచారు కాబట్టి అక్కడితో అయిపోయింది అనుకోండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అదే టాపిక్ తీస్తున్నారు, ఐదు వందల ఎకరాలు చాలని చెప్పిన ఆయన మొన్న మాట్లాడాడు. ఆయన మాట్లాడినాక వీళ్ళు ఇంకొక అడుగు ముందుకేసి ఇక్కడ దాకా వచ్చారు వీళ్ళు.
అవును, అంటే ఒకటండి ఇక్కడ,
సో పరివర్తన అనేది లేదనుకోవాలా?
అంటే ఆయన పరివర్తన ఇప్పుడు ఆయనకున్న, ఆయన ఏమనుకుంటున్నాడంటే తనకున్న ఫార్టీ పర్సెంట్ ఉన్నారు కదా, థర్టీ నైన్ పర్సెంట్ ఎంతమంది వాళ్ళు ఈయన ఈ మెంటాలిటీని మెచ్చుకుంటున్నారని ఆయన అనుకుంటున్నట్టున్నాడు. కాబట్టి ఎట్లాగే వెళ్ళాలనుకున్నాడు. ఆ థర్టీ నైన్ నిలబడినా మిగిలిన ఏడవో.
అవును, ఇంకా అందులో తగ్గుతాయి ఇలాంటి బిహేవియర్ అంటే.
ఇదే ఇదే మెంటాలిటీ ఉందనుకోండి, అది ఇంటాక్ట్గా ఉంచుకుంటారేమో, లేదంటే కొద్దిగా తగ్గుతాయో కొద్దిగా అటు ఇటు అన్నట్టు మీరు అన్నట్టు. కానీ పెరగవు కదా.
అవును,
పెరగనప్పుడు మీరు అధికారంలోకి వచ్చే అవకాశం ఎక్కడ ఉంటుంది?
అవును.
మార్పు మీలో లేకపోతే ప్రజల్లో కూడా మార్పు రాదు.
Right
మీ ఆలోచనలో మార్పు రాలేదనుకోండి, ప్రజల ఆలోచనలో కూడా మార్పు రాదు.
right right thank you Sivaram Prasad గారు. ఇది అమరావతి విషయంలో చేసిన వ్యాఖ్యలు ఖచ్చితంగా అవి ఖండించదగినటువంటి వ్యాఖ్యలు. కొమ్మినేని శ్రీనివాసరావు గారు సీనియర్ జర్నలిస్ట్గా బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి అంశాన్ని సుప్రీంకోర్టు కూడా ఒక కండిషన్ రూపంలో పెట్టింది అంటున్నారు శివరాం ప్రసాద్ గారు. ఆయనకు బెయిల్ వచ్చినంత మాత్రాన న్యాయం జరిగినట్టు కాదు, లేదా అమరావతిపై చేసిన వ్యాఖ్యలు నిజమైపోయినట్టు కూడా కాదు. రాబోయే రోజుల్లో పరివర్తన చూపించకపోతే కనుక వైసీపీకి ప్రజలు దగ్గర అయ్యేటువంటి అవకాశం కూడా ఉండదని హెచ్చరిస్తున్నారు శివరాం ప్రసాద్ గారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.